6 నెలలు దాటిపోయింది, 7వ నెల తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ కూడా ఉద్యోగుల విషయంలో 1వ తేదీన టంచన్గా జీతం వేస్తాను అని చెప్పిన మాట పక్కకి వెళ్ళిపోయిందా అనేది. ఎందుకంటే ఓకే ఆర్థిక వ్యవస్థ బాగాలేదు, Jagan వల్లే జీతాలు వేయలేకపోతున్నాను టైంకి అని తాజాగా నారా Lokesh గారు మాట్లాడారు. వాస్తవానికి మిగిలిన నెలల్లో అంటే 1 నుంచి 10వ తేదీలోపు ఎప్పటికప్పుడు జీతం వస్తే ఓకే, కానీ ఇప్పుడు సంక్రాంతి సమయం, పండగ సీజను, అందరికీ ఖర్చులకి డబ్బులు అవసరం ఉంటుంది, ఉద్యోగ జీతాల మీద ఆధారపడతారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా 1వ తేదీన జీతం వేస్తారని చెప్పి అందరూ ఆశగా ఎదురు చూశారు జనవరి 1వ తేదీ. అది పడలేదు, జీతం అయితే పడలేదు. ఎప్పుడు పడుతుంది అంటే ఈ లోపల ఉద్యోగులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, దానికి Jagan ఏ కారణం అని చెప్పడం తాజాగా. ఇదే ఇప్పుడు ఒక అయోమయం. వాస్తవానికి 6 నెలలు అయిపోతుంది అధికారంలోకి వచ్చి, 7వ నెల. నిజంగా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఉద్యోగులకి ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి 1వ తేదీనో లేదంటే 2వ తేదీనో 3వ తేదీనో జీతం వేస్తాము అనే పరిస్థితిని కూటమి ప్రభుత్వం 6 నెలలైనా తీసుకురాలేదు అంటే ఇంకా ఎన్నాళ్ళు పడుతుంది ఆ పరిస్థితిని తీసుకురావడానికి అనేది కూడా ఉద్యోగుల నుంచి వస్తున్న ప్రశ్న. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో 1వ తేదీన జీతం వేయడం అసాధ్యమని చెప్పి ఒక రకంగా తేల్చెప్పేసింది రాష్ట్ర ప్రభుత్వం. అదే నేపథ్యంలో ఉద్యోగుల విషయంలో ఒక త్వరలో ఏమన్నా ఒక హామీ ఇస్తారా అని కూడా ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. మాట ఇచ్చి తప్పినట్టు అవుతుందా అని ప్రభుత్వం ఆలోచించుకోవాలి. అదే నేపథ్యంలో ఉద్యోగులు తెలుగుదేశం పార్టీని బలంగా నమ్మారు, ఆ నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవాలి.